F B Real Estate and Infrastructure and more.
I B Express News కి స్వాగతం. బర్దిపూర్ అవధూత పీఠం పీఠాధిపతి రథయాత్ర వీరశైవ జంగమ సమాజం ఆధ్వర్యంలో సత్కారం. సంగారెడ్డి పట్టణంలో శనివారం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. జిల్లా పరిధిలోని బద్దీపూర్ దత్త పీఠం పీఠాధిపతులు శ్రీ దత్తగిరి మహారాజ్ సిద్ధేశ్వరానందగిరి మారాజుల రథయాత్ర నిర్వహించారు. సంగారెడ్డిలోని దత్తగిరి ఆశ్రమం నుండి కంది మండల పరిసరాల్లో గల ఎస్ఎస్ ఫంక్షన్ హాల్ వరకు ఈ రథయాత్ర కొనసాగింది. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఇటీవల ప్రయాగరాజులు ఒక్క వంద నలభై సంవత్సరాలకు ఒకసారి జరుపుకునేటటువంటి మహాకుంభమేళాలో మొదటి రోజే బర్దిపూర్ సిద్ధేశ్వరానందగిరి మారాజుకు జున అక్కడ ఆధ్వర్యంలో వెయ్యి ఎనిమిది మహామండలేశ్వర్ అని బిరుదులు ఇచ్చి సత్కరించడం జరిగిందని, ఆ శుభ తరుణ్ పురస్కరించుకొని సంగారెడ్డిలో వీరశైవ జంగమ సమాజం ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో సంగారెడ్డిలోని వీరశైవ జంగమ సమాజంతో పాటు అన్ని వర్గాల ప్రజలు భారీ ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా అప్పగారు మాట్లాడుతూ ఆధ్యాత్మికతను ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని, అందరూ ఐక్యంగా ఉండి సనాతన ధర్మాన్ని కాపాడాలని అన్నారు. నలభై ఒకటి రోజులపాటు త్రివేణి సంఘంలో అరవై ఆరు కోట్ల మంది భక్తుల పుణ్యస్నానాలు చేశారని అన్నారు. అంతమందికి ఏర్పాట్లు చేసిన ప్రభుత్వంతోపాటు ప్రభుత్వానికి సహకరించిన అనేక అఖాడాలను వారు చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. అక్కడికి చేరుకున్న అందరి భక్తులకు ఉండేందుకు స్థానంతో పాటు భోజన ఏర్పాట్లను కూడా దత్తగిరి ఆశ్రమం తరఫున ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అనంతరం భక్తులందరికీ త్రివేణి సంగమం నుండి తెచ్చిన తీర్థ ప్రసాదాన్ని అందించారు. ఈ సమావేశంలో పట్టణ అధ్యక్షుడు మడుపతి వీరేశం, ప్రధాన కార్యదర్శి శివకుమార్, గంగాధర్, చంద్రశేఖర్, విజయభాస్కర్, బసవేశ్వర్, సురేష్, ప్రభాకర్, వైద్యనాథ్, భిక్షపతి, అల్లాడి వీరేశం తదితరులు పాల్గొన్నారు.
మహారాజ్ కి శ్రీ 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 వైరాగ్య శిఖామణి నూట ఎనిమిది దత్త అవధూతగిరి మహారాజ్ కి అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సాక్షాత్తు గురువును సన్మానించుకోవడం అని అంటే ఆ యొక్క పరమేశ్వరునికే మనం అందరం కూడా భక్తిపూర్వక మన నమస్సులు సమర్పణ సమర్పణ చేసినటువంటి యొక్క అద్భుతమైనటువంటి క్షణము ఈ రోజు సంగారెడ్డి లోపల ఆవిష్కృతమైనటువంటి.
అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరు.
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః
స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తాక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
శన్నో మిత్రశం వరుణః
వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః.
శన్న ఇంద్రో శన్నో నమో బ్రహ్మణే నమస్తే
నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం వక్తారం.
అవతు
ఓం శాంతి శాంతి శాంతి.
సద్యో
జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
బలవికరణాయ బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ
భూతరాయ నమో మనోన్మనాయ నమః.
అఘోరేభ్యో
అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
తత్పురుషాయ
విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఈశాన
ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే శివో.
పంచాననముఖోద్భూతాన్ పంచాక్షరమనోపమాన్ పంచసూత్రకృతో వందే పంచాచార్యాన్ జగద్గురు.
అప్పగారి ఆశీర్ప్రసంగం ముగిసిన తర్వాత మిగతా వాళ్ళందరికీ కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ దయచేసి సహకరించగలరు. ఇప్పుడు ఎవరు కూడా శాలువాలకు అప్పగారి ఆశీర్ప్రసంగం ముగిసిన తర్వాత మిగతా వాళ్ళందరికీ కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ దయచేసి సహకరించగలరు. ఇప్పుడు ఎవరు కూడా శాలువాలకు.